అడ్వాన్స్డ్ పెయిన్ క్లినిక్, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
Bigg Boss season 8 lady tiger ఈరోజు మనతో ఉన్నారు.
ఇప్పుడు సెకండ్ వచ్చిన పర్సన్కి, థర్డ్ వచ్చిన పర్సన్కి నాకు తేడా ఏం లేదు.
బిగ్ బాస్ సీజన్లో ఎక్స్పీరియన్స్ ఉంది. ఆ ఎక్స్పీరియన్స్ వల్ల ఇక్కడ ప్రేరణ చాలా తెలివిగా మైండ్ గేమ్ ఆడింది.
ఇన్ఫ్యాక్ట్ నేను మైండ్ గేమ్ ఆడుంటే
హౌస్లో ఎవరైనా నుడుదల పర్సన్ ఉన్నారంటే అది ప్రేరణ.
నేను నోరు జారుతున్నా, లేకపోతే ఈమె ఏంటి ఇంత హార్ష్గా ఉంది అంటే మీరు అలా ఆడకండి, నన్ను ట్రిగర్ చేయకండి.
సిగ్గు లేదా, ఫక్ ఆఫ్, రాక్షసి, ఏదో వర్డ్ వదిలేరు. ఈ వర్డ్స్ అన్నీ ఎందుకు?
ఫస్ట్ వీక్ నుంచి నేను ఏమి చేయకపోయినా ఈగో, యాటిట్యూడ్, జెన్యున్ కాదు, ఈ నోటి దూల, రూడ్, ఇరిటేటెడ్, ఇదన్నీ వర్డ్స్ నాకు వాడారు.
గౌతమ్ది ఏంటి అది సిగ్గు లేదా?
వాడు సిగ్గు లేకుండా నవ్వాడు, నువ్వు సిగ్గు లేకుండా నవ్వుతున్నావు అని చెప్పాను. గౌతమ్ది కూడా గిన్నెల దగ్గర that irresponsible thing, he was very irresponsible.
Stage మీదకి మీరు వెళ్ళేటప్పుడు రష్మిక మీ ఫ్రెండ్ అని చెప్పి చెప్పడం జరిగింది.
Bigg Boss సంబంధించిన దాంట్లో ఈజీగా ఎవరైనా మిస్అండర్స్టాండ్ చేసుకోవచ్చు. రష్మిక గురించి మాట్లాడుతుంది అంటే పాపులారిటీ కోసమా?
కొన్ని సిచ్యువేషన్స్ హౌస్లో జరిగినప్పుడు ఆ సిచ్యువేషన్స్లో మీ తప్పుని మీరు ఒప్పుకోరు, బట్ వీకెండ్లో వీడియోస్ ప్లే అయినప్పుడు సారీలు చెప్తారు.
మీ ఎవరు స్టార్ట్ చేశారో, వాళ్ళు దేనికి స్టార్ట్ చేశారు, ఎవరిని సపోర్ట్ చేయడానికి స్టార్ట్ చేశారు అని.
పక్కోళ్ళకి ఏదైనా డిస్కషన్స్ చెప్తున్నప్పుడు పక్క వాళ్ళ మీద ఏదైనా లైక్ నామినేషన్స్లో దేంట్లో పాయింట్లు మాట్లాడుతున్నప్పుడు విను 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 అని అంటారు. కానీ మీకు పక్క వాళ్ళు ఎవరైనా చెప్తున్నప్పుడు మీరు ఎందుకు వినరు అనేది ఒక క్వశ్చన్ మార్క్ ఉంది.
I'm not talking to you, please don't interrupt అని చాలా రూడ్గా మాట్లాడింది. నేను నీతో బాగా మాట్లాడాను కదా, నువ్వెందుకు అంత రూడ్గా మాట్లాడావు, why did you?
Hi hello నమస్తే, నేను మీ anchor Shiva. Welcome to iDream media. ఈరోజు మన ముందున్న guest Bigg Boss season 8 lady tiger ఈరోజు మనతో ఉన్నారు ప్రేరణ. తనతో మాట్లాడి హౌస్లో మనకు తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ ప్రేరణ గారు, ఎలా ఉన్నారు?
హాయ్, <laughs> నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను. ముందుగా congratulations for top 4.
Thank you, thank you so much.
ఎలా అనిపిస్తుంది మొత్తం ఎక్స్పీరియన్స్?
అబ్బా, మీరు టాప్ 4 అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే చాలా మంది టాప్ 4 మర్చిపోయి జస్ట్ టాప్ 5 అంటారు. దానికన్నా ఒక్క మెట్టు పైన వచ్చాను, 4కి వచ్చాను. సో అది చెప్తే ఇంకొంచెం సంతోషంగా ఉంటుంది.
అందుకే చెప్పా.
చాలా చాలా సాటిస్ఫైడ్గా ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు సెకండ్ వచ్చిన పర్సన్కి, థర్డ్ వచ్చిన పర్సన్కి నాకు తేడా ఏం లేదు.
ఫస్ట్ పర్సన్‌కి కప్పొచ్చింది, డబ్బులొచ్చాయి, కారొచ్చింది. ఏదో ఆ పొజిషన్ నుంచి ఆ పేరొచ్చింది. కానీ సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ వీళ్ళందరూ ఫైనలిస్ట్ అంతే.
హ్మ్. హ్మ్. అవును.
సో, నేను కూడా ఆ ఫైనలిస్ట్ దాకే వచ్చాను.
హ్మ్. హ్మ్.
బట్ నేను అక్కడ రావడానికి చాలా కష్టపడి నా 100% ఇచ్చి అక్కడి దాకొచ్చాను.
హ్మ్. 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 హ్మ్.
దాని తర్వాత ఆ ఫస్ట్ ప్లేస్‌కి వెళ్ళే అంత సపోర్ట్ రాలేదేమో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే నేను ఫోర్త్ దాకే ఆగిపోయాను.
హ్మ్.
కానీ నేనెంత ఎఫర్ట్ పెట్టాలో, నేనెంత గట్టిగా ఆడొచ్చో మొత్తం ఆడేశాను.
హ్మ్.
అండ్ నన్ను అట్‌లీస్ట్ ఫైనలిస్ట్ దాకా నన్ను సపోర్ట్ చేసి అక్కడి దాకా తీసుకొచ్చారు ఆడియన్స్.
అవును. ఒకే ఒక అమ్మాయి.
సో యాహ్! అది కూడా.
బా అనిపించిందా?
అంటే డెఫినెట్‌లీ ఒక మొత్తం అబ్బాయిల దాంట్లో ఒక అమ్మాయి అనేది ఒక అచీవ్‌మెంట్‌లా ఉంటది.
ఒక్క అమ్మాయి. హ్మ్.
ఎందుకంటే చాలా సార్లు మాకు గేమ్స్‌లో కానీ, దేనిలో అయినా ఫిజికల్ కూడా పెట్టారు.
అవును.
సో, యూజువల్లీ ఫిజికల్ అంటే డెఫినెట్‌లీ ఆ అబ్బాయి బాడీ వైస్ స్ట్రాంగ్ ఉంటారు. అది ఏమి చేయలేము.
అవును. అవును.
అయినా నేను అబ్బాయి, అమ్మాయి ఏది చూడకుండా గట్టిగా పోటీ ఇచ్చి, ఏదో నా కష్టం నేను పడి అక్కడి దాకా వచ్చాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, నేను అమ్మాయి, నేనక్కడ వచ్చాను అనేది నాకు జెండర్‌ది ఇదే లేదు.
అవును.
మేమందరం ఆడాము. వాళ్ళు సపోర్ట్ చేసి మమ్మల్ని తీసుకొచ్చారు.
ఆ!
కానీ I am still proud అక్కడ
ఆ! అవును. టాప్ 4 దాకా ఉన్నాం.
అందరిని బీట్ చేసి వచ్చేసాను అనేసి.
అవును. వచ్చేసా. బానే ఉన్నాయా బాడీ పార్ట్స్ ఏమైనా డ్యామేజ్ అయ్యాయా?
అప్పుడు అంటే నిఖిల్ అంతా ఎవ్వరికి డ్యామేజ్ కాలేదు. వాడు ప్రతిరోజు మెడికల్ రూమ్‌కెళ్ళాడు.
హ్మ్. ఆ!
మాకైతే ఇలా, ఇలా చిన్న చిన్న మార్కులు మొత్తం ఆ!
ఈ మార్క్స్ అన్నీ అప్పుడయినవే ఇవన్నీ
స్క్రాచెస్ మొత్తం.
హ్మ్.
సో, ఇక్కడ ఇది వెళ్ళట్లేదు అసలు. ఫుల్ మార్క్స్ క్రీమ్ వేసుకోవాలి.
ఫీల్ అవుతున్నారా?
లేదు, ఇదంతా చూసుకుంటే నేను సాధించింది చాలా ఉంది అనే ఒక ఫీలింగ్ వస్తది.
హ్మ్. ఆ! ఓకే. మీరు మిమ్మల్ని లేడీ టైగర్ అనే ఒక టైటిల్ పెట్టి మిమ్మల్ని పిలుస్తున్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
చాలా
బయట ఏదో జరుగుతుంది.
ఇక్కడి నుంచి సంతోషం వచ్చేస్తుంది.
ఆ!
అంటే మా వాళ్ళు ఈవెన్ I don't think మా ఫ్యామిలీ వాళ్ళు కూడా నన్ను అలా పిలిచారు.
హ్మ్. అవును.
కానీ బయట నాకు ఏ సంబంధం లేని వాళ్ళు జస్ట్ నన్ను చూసి నా గేమ్‌ని అప్రిషియేట్ చేసి నా 100% నేను ఇస్తున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అది ఎదుటి వాళ్ళకి కనిపించి నేను ఒక లేడీ టైగర్‌లా ఆడుతున్నాను, లేడీ సింహం, లేడీ పులి, ఆడపులి ఇదంతా పిలుస్తున్నప్పుడు నిజంగా ఒక్క సంతోషం ఏంటంటే నా ఎఫర్ట్స్ అలా వెళ్ళిపోలేదు.
హ్మ్. హ్మ్. పులి. ఆ! ఆ! హ్మ్. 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 హ్మ్.
గుర్తిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
నేను ఆడింది వాళ్ళ దాకా వెళ్ళింది.
హ్మ్.
అండ్ వాళ్ళు వేరే ఎవరెవరో నా గురించి చాలా గర్వంగా ఉన్నారు.
హ్మ్.
అండ్ నాకు ఈ టైటిల్ ఇస్తున్నారంటే అది చెప్పలేనంత సంతోషం అది.
హ్మ్. ఆనందం, ఆనందం మొత్తం.
అది ఆనందం కూడా కాదు, అది అన్నీ మిక్స్ అయ్యి ఒక ఫీలింగ్.
హ్యాపీనెస్. ఆ! అబ్బా!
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 అబ్బా! ఏంటి అలా వాళ్ళకి నేను అంత నచ్చేసానా అలాంటి ఫీలింగ్.
ఆ! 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 మీకు ఆల్రెడీ ఎక్స్‌పీరియన్స్ ఉంది. కన్నడ 'బిగ్ బాస్' సీజన్‌లో ఎక్స్‌పీరియన్స్ ఉంది. ఆ ఎక్స్‌పీరియన్స్ వల్ల ఇక్కడ ప్రేరణ చాలా తెలివిగా మైండ్ గేమ్ ఆడింది అని అనే వాళ్ళకి ఏం చెప్తారు?
నేను నిజంగా మైండ్ గేమ్ ఆడాను అని అనిపిస్తే నాకేం చెప్పాలో తెలీదు.
హ్మ్. <chuckles>
<laughs> ఎందుకంటే నేను ఇన్‌ఫాక్ట్ నేను మైండ్ గేమ్ ఆడుంటే ఫోర్త్ కాకుండా ఇంకొంచెం పైన వచ్చేదాన్నేమో అని నాకనిపిస్తుంది.
ఆ! ఆ!
నేను ఏమీ ఆలోచించకుండా అక్కడ కెమెరాస్ ఉన్నాయా? మైకులు ఉన్నాయా?
హ్మ్.
టీవీ మీద ఉన్నానా? ఏది ఆలోచించకుండా అసలు నేను ఇంట్లో మా హౌస్‌లో ఎలా ఉంటానో ఆ హౌస్‌లో కూడా అలానే ఉన్నా.
హ్మ్. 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 హ్మ్.
మా వాళ్ళ నా చెల్లితో, నా ఫ్రెండ్స్‌తో ఎలా ఉంటానో అక్కడ కూడా అలానే ఉన్నా.
హ్మ్.
అసలు మా కో కంటెస్టెంట్స్‌ని మీరు అడిగితే మీకు తెలుస్తది.
అవును.
అసలు ఒక ఆర్టిస్టా నువ్వు?
హ్మ్.
ఒక హీరోయినా నువ్వు?
ఆ!
మంచి కమెడియన్‌లా ఉన్నావు నువ్వు.
ఆ!
అరే! నువ్వు ఒక హీరోయిన్ అని గుర్తుపెట్టుకో.
ఆ!
కొంచెం పద్ధతిగా ఆడు. ఆ లెవెల్‌కి నాకు తిట్టేవారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అసలు ఆ హీరోయిన్‌లా ఉంటాను, హీరోయిన్ నేను ఆ కాన్సెప్ట్‌లోనే ఉండను.
హ్మ్.
పిచ్చి పిచ్చి పనులు చేస్తూ ఉంటాను.
హ్మ్.
స్నానం చేసుకోకుండా తిరుగుతూ ఉంటాను. గోక్కుంటూ ఉంటాను. అరే! గోక్కోకురా ప్లీజ్, కెమెరాస్ ఉన్నాయి. నువ్వు గోక్కుంటూ ఉంటే ఎలా ఉంటది? నేను ఇలా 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 గోక్కుంటూ ఉంటాను.
ఆ!
సో, జెన్యూన్‌గా సాలిడ్ మరీ ఇంత కూడా చూపించకూడదమ్మా నువ్వెలా ఉన్నావు అనే లెవెల్‌కి నేనున్నా.
హ్మ్. హ్మ్.
సో, అది కన్నడ బిగ్ బాస్‌కి వెళ్ళింది కూడా మీరు ఒక క్లిప్ చూసేసి నేనేదో సీజన్ ఆడినట్టు చెప్తున్నారు కానీ, నేను ఏ సీజన్‌లో ఉన్నారో చెప్పడానికి చెప్పండి.
హ్మ్. ఆ!
Because నేను సీజన్‌లో లేను.
ఆ!
ఒక సీజన్ అయ్యాక ఆ హౌస్‌ని డెమాలిష్ చేసే ముందు వెళ్ళండమ్మా, ఇది చూడండి హౌస్ ఇలా ఉంటది.
హ్మ్. జస్ట్ చూడండి.
బిగ్ బాస్ హౌస్‌లో ఇలా ఉంటదని చూపించడానికి ఒక 6 డేస్‌కి టీమ్ మనల్ని తీసుకెళ్లారు.
హ్మ్. హ్మ్.
మేము బాగా ఎంజాయ్ చేసి ఏదో రిసార్ట్‌కెళ్ళే ఫీలింగ్‌లో వెళ్ళి వచ్చేసాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, నాకు బిగ్ బాస్ ఏంటి అని తెలిసిందే మా తెలుగు సీజన్‌లో.
ఓకే.
సో, నేను Bigg Boss the real feel, ఈ సీరియస్‌నెస్ ఏముందో, ఈ రియాలిటీ షో అనే కాన్సెప్ట్ నాకు ఇదే experience.
హ్మ్. హ్మ్. ఇదే First time.
Kannada is nothing. I mean I'm sorry, please Kannada Bigg బాస్‌లో ఎక్స్‌పీరియన్స్ చేసింది అసలు ఏమి లేదు.
ఆ! హ్మ్.
ఈ ఈ తెలుగు బిగ్ బాస్‌లో ఎంత ఎక్స్‌పీరియన్స్ చేశానో, ఎవిక్షన్, ఓటింగ్ ఇదంతా లేదు దానిలో.
హ్మ్. అవునవును.
ఊరికే పాటలు పాడుకోవడం, ఆడడం.
ఆ నామినేషన్ ప్రాసెస్ లాంటిది ఏదో చూపించారు. అదేంటది?
ఏం లేదు దానిలో. 6 డేస్‌లో ఏ నామినేషన్ ఉంటది?
జస్ట్ ఎళ్లి ఫన్ కోసం వెళ్ళిన ఇది.
వెళ్ళి ఫన్ కోసం వెళ్ళి వచ్చేసాం.
హ్మ్. ఓకే. ఓకే.
మధ్యలో వాళ్ళకి ఆబ్వియస్‌లీ 6 డేస్ వెళ్ళాము. అది కూడా టెలికాస్ట్ అయింది.
ఆ!
దానిలో ఒక టీఆర్‌పీ కోసం ఒక ఫీల్ అది ఇది సెట్ చేయడానికి అందరికీ చెప్పారు.
ఆ!
మేము మిమ్మల్ని హీరో హీరోయిన్స్లా చూస్తాము, కానీ మీ లైఫ్లో జరిగిన ఏదైనా స్టోరీ చెప్పుకోండి అనేసి.
ఓకే ఓకే ఓకే
ఓకే, అక్కడ ఒక ఆపర్చునిటీ దొరికింది కదా.
హ్మ్.
చాలా మంది నాకు సూసైడ్ అనే కాన్సెప్ట్ నాకు అస్సలు నచ్చదు.
అవును.
I feel A reason, ఏ కష్టం ఉన్నా suicide is not the solution.
అవును.
చాలా గట్టిగా అనుకుంటా.
అవును.
ఆ 6 డేస్కి వెళ్ళినప్పుడు స్టోరీ చెప్పుకోండి, మీ లైఫ్లో జరిగిన బ్యాడ్ సిచ్యుయేషన్ గురించి చెప్పుకోండి.
హ్మ్. హ్మ్.
నా లైఫ్లో బ్యాడ్ అనేది ఏమీ జరగలేదు.
హ్మ్.
బట్ I thought కానీ నేను స్టోరీ ఏదో షేర్ చేసుకోవాలి, కనీసం ఈ మెసేజ్ that you చాలామంది ఫైనాన్షియల్ విషయాలకి, ఎగ్జామ్స్ ఫెయిల్ అయిపోయాను, లేకపోతే బ్రేకప్లకి అదంతా తీసుకుంటారు కదా.
అవునవును. అవును. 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 హ్మ్.
ప్రతి ఒక్కరి లైఫ్లో బ్రేకప్ అనేది అయితే జరుగుంటుంది.
పక్కా.
సో నాది కూడా బ్రేకప్ ఒకటి తీసుకుని చూడండి, ఇప్పుడు నేను హీరోయిన్, అలా అనేసి ఈ హీరోయిన్స్ హ్యాపీగా ఉంటారని లేదు, నన్ను కూడా వదిలేస్తారు, ఎవరినైనా వదిలేస్తారు.
హ్మ్. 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 ఆహా!
రిలేషన్షిప్ అంటే బ్రేకప్లు అవి ఇవి సహజం.
ఆ!
దాన్నే లైఫ్ ఎండింగ్ అని తీసుకోకండి.
ఆ! ఆ!
మీకోసం మీ ఫ్యామిలీ ఉంటారు, మీ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళు ఇస్తున్న ప్రేమ అది తీసుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము ఫ్యామిలీ ఇచ్చిన ప్రేమని పక్కన పెట్టేసి ఆ ఒక లవ్ అనేది పట్టేసుకుని ఆ లవ్వే గ్రేటెస్ట్ అనుకుని అది ఫెయిల్ అయినప్పుడు నాకు ఇక లైఫ్ వద్దు అనుకుంటారు కదా, అది కాదు.
హ్మ్. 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 హ్మ్.
So take your life seriously.
హ్మ్.
మీకు ఎప్పుడూ మీ ఫ్యామిలీ అనే వాళ్ళు ఉంటారు. ఈ మెసేజ్ ఇవ్వడానికి అది చాలా వైరల్ అయిపోయింది.
హ్మ్. అవును. అవును.
So I think that is the video. నేను ఇప్పుడు వెళ్ళినప్పుడు I think ఇదే వచ్చింది.
ఆ! అదే వీడియో. అదే వీడియో.
సో చాలా మంది అనుకున్నారు నేను సీజన్కి వెళ్ళాను అనేసి, కానీ వెళ్ళలే.
ప్రేరణ గేమ్ ఏంటంటే అవతల వ్యక్తిని పోక్ చేసి వాళ్ళ రియల్‌ని బయటికి తీసుకొనొచ్చి ఇలా చేస్తూ ఉంటది. అవతల వాళ్ళని ఎక్కువ పోక్ చేస్తూ ఉంటది అని అన్నారు. అనుకుంటున్నారు యాక్చువల్లీ. దానికి ఏం చెప్తారు?
మీకు అందరూ నన్ను పోక్ చేసింది కనిపించలేదా అంటాను.
అన్నా.
ప్రతి ఒక్కరు అంటే నాకు అందరికీ ఈజీగా తెలిసిపోయింది. ఇప్పుడు నాతో ట్రావెల్ చేసిన ఫస్ట్ ఓజీస్ అందరికీ ఒక 1-2 వీక్స్లోనే తెలిసిపోయింది దాట్ నాకు కోపం ఫాస్ట్గా వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అండ్ 5 వీక్స్ నేనున్నా టీవీలో వైల్డ్ కార్డ్స్ అందరూ నేను నాకు ఎక్కడెక్కడ ఏమేం ట్రిగర్ అవుతుంది అంతా చూసుకుని వచ్చారు.
హ్మ్. ఆ!
సో ఒక్క పాయింట్లో అయితే నాకు ఎక్కడ కోపం వస్తుంది, దేనికి కోపం వస్తుంది అందరికీ తెలుసు.
హ్మ్.
ఈజీగా నన్ను ట్రిగర్ చేసేసారు.
ట్రిగ్గర్ చేస్తా. ఆ!
సో నాకు ఏదైనా తప్పు ఉంటే నేను తగ్గను, చెప్పేస్తా.
హ్మ్. హ్మ్.
మీరు ఎవరైనా అండి, నా ఫ్రెండ్ ఉండండి, నాకు బాండ్ లేని వాళ్ళు ఉండండి, ఏదైనా తప్పు అనిపిస్తూ ఉంటే, లేకపోతే like if you're triggering me I will react.
హ్మ్.
సో అంతే. సో మీరు ఎలా ఉన్నారో దాన్ని నేను ఏ ప్రాబ్లం లేకుండా, ఏ మొహమాటం లేకుండా నేను చెప్పేస్తా.
హ్మ్. హ్మ్.
అది మీకు నచ్చక మీరు నేను నోరు జారుతున్నా, లేకపోతే ఈమె ఏంటి ఇంత హార్ష్గా ఉంది అంటే మీరు అలా ఆడకండి, నన్ను ట్రిగర్ చేయకండి.
హ్మ్. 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 హ్మ్.
మీరు నన్ను బ్యాడ్గా ట్రీట్ చేస్తే నేను దాని గురించి మాట్లాడతా, తట్టుకోను.
హ్మ్. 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 అవును.
మీరు నాకెవ్వరు అనేసి నేను తట్టుకోవాలి. మీరు నన్ను సరిగా మీరు నన్ను ట్రీట్ చేయట్లేదు, నేను కూడా కో కంటెస్టెంట్.
హ్మ్.
సో నన్ను రెస్పెక్ట్తో ట్రీట్ చేస్తే నేను హ్యాపీగా ఫన్గా ఉంటా.
ఓకే.
నన్ను గోకాలి అనే, గోకాలి అంటే పోకా అవా అనేసి మీరు వచ్చేసి ఓ ఈమె నవ్వుతూ ఉంటది అంటే ఎవరు నవ్వుతూ ఉంటారు?
అదే. ఓకే. ఆ! అవును. లైక్ అలా సిట్యుయేషన్స్‌లో మీరు హౌస్‌లో సీజన్ 8లో మీకు ఒక బిరుదు వచ్చింది.
రియాక్ట్ అవుతారు.
నోటిదూల అనేసి ఒక బిరుదు వచ్చింది. హౌస్‌లో ఎవరైనా ఇలా నోటిదూల పర్సన్ ఉన్నారంటే అది ప్రేరణ. లైక్ కొన్ని విషయాల్లో కొన్ని కొన్ని మాటలు విసిరేయడం, సిగ్గు లేదా, ఫక్ ఆఫ్, మళ్ళా రాక్షసి ఏదో ఒక వర్డ్ వదిలేరు. ఈ వర్డ్స్ అన్నీ ఎందుకు వాడడం జరిగింది ప్రేరణ?
ఇప్పుడు నేను సారీ అనేది రెండిటికే,
హ్మ్. హ్మ్.
విష్ణు మ్యాటర్లో characterless and the F word in Nikhil's case.
Characterless, yeah! హ్మ్.
Vishnu దాంట్లో నేను వేరే ఏదో చెప్పాలి, నేను ఫేక్ క్యారెక్టర్ అని చెప్పాలి అనుకున్నా, క్యారెక్టర్ లెస్ అని వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఫేక్ క్యారెక్టర్కి క్యారెక్టర్లెస్కి చాలా తేడా ఉంది.
చాలా తేడా.
నా మైండ్లో అప్పటికి అది ఫేక్ క్యారెక్టర్, నువ్వు చూపిస్తున్న క్యారెక్టర్ వేరే, నువ్వు నీ గురించి చెప్పుకునే క్యారెక్టర్ వేరే, ఇది జరుగుతూ ఉంది.
హ్మ్.
అక్కడ ఆ ప్రభావతి చాలా గట్టిగా ఆడేసాం అందరూ. ఆ ఆవేశంలో క్యారెక్టర్ అనే వర్డ్ మాత్రం ఉండిపోయి అది చెప్పినప్పుడు లెస్తో వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
అది డెఫినెట్లీ అదే స్లిప్ అంటారు, అది మాటలు జారడం.
ఓకే. హ్మ్.
సో నేను ఫేక్ అని చెప్పడానికి పోయి ఆ లెస్ అని వచ్చేసింది చూడండి, that was a mistake. And నేను నిజంగా అది ఒక్కటి తీసుకోవాలి అనుకుంటే నిఖిల్ విషయంలో, విష్ణు విషయంలో ఈ రెండు వర్డ్సే నేను తీసుకుంటా, అది చెప్పకూడదు.
హ్మ్. హ్మ్.
చిన్నప్పటి నుంచి నా నిక్ నేమ్ మా అమ్మ నన్ను పిలిచేది రాక్షసి అని.
హ్మ్. హ్మ్.
ఒక్కసారి టీవీలో కూడా
హ్మ్.
మదర్స్ డే ఈవెంట్కి మా అమ్మ వచ్చేసి అందరు ముందు చెప్పేసింది, ప్రేరణ నేను రాక్షసి అని పిలుస్తా అనేసి.
ఆ!
జనరల్గా నాకు రాక్షసి అనే వర్డ్ ఒక పెద్ద తప్పులాగో లేకపోతే అయ్యో ఏంటి అంతగా అలా చెప్పేసింది అనే వర్డ్ కాదు.
హ్మ్.
ఎందుకంటే మా అమ్మ నన్ను కోపం వచ్చినప్పుడల్లా అలా పిలుస్తుంది.
అవును. మనం ఇంట్లో మాట్లాడుకునే వర్డ్స్ అవి.
సో నాకు రాక్షసి అనేది it was not like that.
హ్మ్. హ్మ్.
ఆ పాయింట్లో ఏమైంది, గట్టిగా ఆడుతున్నాం, విష్ణు వచ్చేసి ఇలా నన్ను గీరింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికన్నా ముందు నా చెయ్యి అనుకుని బై మిస్టేక్ సీత చెయ్యి కొరికేసింది.
హ్మ్. <chuckles>
బట్ అది బై మిస్టేక్ సీత చెయ్యి విష్ణు కొరికింది నా చెయ్యి అనుకుని.
హ్మ్.
సో నా లక్కీకి నేను తప్పిపోయా, లేకపోతే ఆ కొరుకు నాకు వచ్చేది.
బట్
సో ఇదంతా నాకు దీనికన్నా ముందే తెలిసింది, నన్ను కొరకాలని చూసింది అండ్ ఇప్పుడు వచ్చేసి నేల్స్తో ఇలా గీరింది అనేసి.
హ్మ్. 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 హ్మ్.
అదంతా చూసి వచ్చింది రాక్షసి అన్నాను.
హ్మ్.
సో అలా అలా రఫ్గా బిహేవ్ చేస్తూ ఉంటే లైక్ అంతే.
రాక్షసి. ఆ!
దానికి ఎక్కువగా దానికి మీనింగ్ ఏం లేదు. జనరల్గా అది రఫ్గా నన్ను వైలెంట్గా చేస్తున్నాం అనేసి ఆ రాక్షసి అని వచ్చింది.
హ్యాండ్లింగ్ వైల్డ్. హ్మ్.
బట్ I don't think అది నేను జారి చెప్పలేదు, ఆ యాక్షన్స్కి నేను చెప్పాను.
హ్మ్.
అలానే నిఖిల్ది జారడమే, ఎందుకంటే అప్పుడు జరిగిన situation I think over power ఎంత అయిందంటే, మేము యూజువలీ బయట జనరల్గా చాలా వర్డ్స్, పిచ్చి పిచ్చి వర్డ్స్ వాడుకుంటాం.
హ్మ్. హ్మ్. అవును. వాడతాం.
ఇప్పుడు ఫ్రెండ్స్తోనే చాలా, నిఖిల్ is my friend, అక్కడ అలాగనేసి నేను ఏదైనా చెప్పొచ్చు అని కాదు.
హ్మ్.
ఇలాంటి షోలో చాలా కంట్రోల్ చేసుకుంటాం, ఇలాంటి వర్డ్స్ రాకూడదు అనేసి. అక్కడ ఏం జరిగిందంటే, నేను అక్కడ కూడా చెప్పాను, నాకు ఆ రోజు ఫీమేల్ ప్రాబ్లం ఆ రోజు ఉంది, Emotionally, mentally and physically also చాలా స్ట్రెయిన్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
జస్ట్ దానికన్నా ముందే గౌతమ్తో గొడవ జరిగింది నిఖిల్ది.
హ్మ్.
ఆ గొడవని పట్టుకుని గౌతమ్ టీంలో ఉన్న వాళ్ళని ఓడించాలి అనేసి, గౌతమ్ టీం ఓడిపోవాలి అనేసి నిఖిల్ ఆ కసితో వచ్చాడు మా మీద అటాక్ చేయడానికి.
హ్మ్. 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 హ్మ్.
వేరే ఎవరిని అటాక్ చేయలేదు.
హ్మ్. హ్మ్.
బట్ వాడు అటాక్ చేసే ముందు సారీ చెప్పాడు.
ఆ!
నువ్వు నీ గేమ్ ఆడతావంటే నువ్వు ఆడుకో, నువ్వు వాడి మీద ఉన్న కోపంతో మమ్మల్ని అటాక్ చేయడానికి వచ్చేదే కాకుండా సారీ చెప్పేసి మరీ అటాక్ చేస్తున్నావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడి మీద కోపం మా మీద ఎందుకు చూపిస్తున్నావు?
హ్మ్.
చూపించకు, చూపిస్తావంటే సారీ చెప్పకు, నీ గేమ్ ఆడుకో పర్లేదు.
హ్మ్. ఆ!
సో ఈ overall emotional mood swings plus వీడిలా ఇది జరగడం, ఇదంతా కలిసి ఏదో పాయింట్లో నాకు తెలియకుండా అది వచ్చేసింది.
హ్మ్. చేయడం. హ్మ్. హ్మ్.
అది బయటకు వచ్చినప్పుడే నాకు తెలిసింది ఇలా చెప్పాను అనేసి. ఎందుకంటే నేను ప్లాన్ చేయలేదు, అది ఇలా బ్లర్ట్ అంటారు కదా, I blurted it out, A thought లేకుండా.
హ్మ్. హ్మ్. అవును. అవును. Okay. Okay. అవును. అవును.
And that is also very wrong.
Wrong.
అదే బయట వాడు నాకు చెప్తాను, నేను వాడు చెప్తాను, అది సీరియస్గా ఉండదు. కానీ ఆ సిచ్యువేషన్లో అండ్ ఆ షోలో it is very wrong.
హ్మ్. షోలో. హ్మ్. హ్మ్.
ఈ రెండే, వేరే ఏది నాకు నోటు దూల అని నేను చెప్పుకోను.
హ్మ్.
ఎందుకంటే ఎవరు ఎలా బిహేవ్ చేసినా, ఇప్పుడు చాలామంది ఫస్ట్ వీక్ నుంచి నేను ఏమి చేయకపోయినా inhuman, insensitive, ego, attitude, genuine కాదు, ఈ నోటి దూల, రూడ్, ఇరిటేటెడ్, ఇదన్నీ వర్డ్స్ నాకు వాడారు.
హ్మ్. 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 హ్మ్.
ఈ వర్డ్స్ వాడిన వాళ్ళకి ఎందుకు నోటి దూల అని పేరు రాలేదు?
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వర్డ్స్ వాడేది నా మీద చాలా మంది వాడుతూనే ఉన్నారు.
హ్మ్.
సో అది వర్డ్ వాడేసరికి అది నోటి దూల కాదు.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్పుకోవాలి, వాళ్ళు ఇలా మాట్లాడారు కదా.
ఈ ఈ గౌతమ్‌ది ఏంటి మరి సిగ్గులేదా? అంటే తెలుగు రాకా? లేకపోతే
వాడు సిగ్గు లేకుండా నవ్వాడు, నువ్వు సిగ్గు లేకుండా నవ్వుతున్నావు అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
అది నోటి దూల ఎక్కడా? అది జారడం ఎక్కడా?
హ్మ్.
ఇప్పుడు మీరు అది చేస్తున్నారంటే నేను అదే చెప్తాను.
అది ఫన్‌లో తీసుకోవచ్చు కదా! లైక్ తినేసారు పండు.
బట్ అది ఫన్ కాదు అక్కడ.
హ్మ్.
It's not funny.
హ్మ్.
Because నేను ఒకటి చెప్పాక కూడా చేస్తున్నావంటే
హ్మ్. మొత్తం సగానికి సగం కూడా నీ ఫుడ్ మీదే అయ్యాయి కదా హౌస్‌లో.
అది కావాలని చేశారు.
హ్మ్.
I don't really care.
హ్మ్.
ఎందుకంటే సగం టైం తర్వాత వాళ్ళు ఈజీగా ప్రేరణని ఊరికే అయినా ఏదైనా ప్రేరణ మీద కిచెన్ రిలేటెడ్లో చెప్తే ఎవరైనా నమ్మేస్తారు.
హ్మ్. హ్మ్.
సో ప్రేరణకి ఈజీగా ఏమైనా చెప్పొచ్చు, ట్రిగర్ అయిపోతుంది అనేసి చాలా చేశారు. So I don't really mind.
హ్మ్.
ఈ సీతాఫల్ విషయం కూడా మళ్ళీ చెప్పేస్తున్నా, that Sitaphal I don't care.
హ్మ్.
అక్కడ నేను తినకు అన్నా, ఎందుకంటే వాడు దీనికన్నా ముందు 5 తిన్నాడు.
హ్మ్. ఓహ్! ఓకే.
నేను అప్పుడు చీఫ్, మీరున్నారు హౌస్లో, నేను చీఫ్ కాబట్టి నేను ఇంట్లో ఉన్న రేషన్ కూడా చూసుకోవాలి.
హ్మ్. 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 అవును.
మీరు వచ్చేసి అది నా రేషన్లో కూడా, ఎందుకంటే నేను కూడా హౌస్ మేట్, నాకు ఎక్కడా అని మీరు అడిగితే నేనేం సమాధానం చెప్పాలి?
అవును. హ్మ్.
Then you will come and tell me mega chief అయ్యి కొంచెం నువ్వు మేనేజ్ కూడా చేయడం రాదు నీకు, నువ్వెందుకు మెగా చీఫ్ అయ్యావని మీరు వచ్చి చెప్తారు.
అవును. హ్మ్.
గౌతమ్ 5 తినేశాడు అప్పటికి, 5 తినేశాడు.
హ్మ్. హ్మ్.
నాకెందుకు 5 తినడానికి?
హ్మ్. హ్మ్.
నేను 5 గురించి 5 గురించి గొడవ చేయాలి కానీ ఒక్కటి గురించి ఎందుకు చేస్తా?
అవును. అవును. అవును.
సీతాఫల్ గురించి కాదు అసలు.
హ్మ్.
నువ్వు 5 తిన్నావు గౌతమ్, ఒక్కటైనా వదిలేసే, ఎందుకంటే చాలా మంది తినలేదు, వాళ్ళకి తినాలని ఉంది అని చెప్పేసి బాగా చెప్పేసి వెళ్ళాను.
హ్మ్. ఓకే.
మళ్ళీ వచ్చాక వీడు నా రియాక్షన్ చూడ్డానికి ఏదో చేశాను అన్నాడు.
హ్మ్. హ్మ్.
రియాక్షన్ చూడ్డానికి దాచి కూడా పెట్టొచ్చు, అప్పుడు నా రియాక్షన్ తెలుస్తుంది.
అవును.
ఎందుకు తినాలి, కావాలని ట్రిగర్ చేయడానికే. ఓకే తినేసావు, ఫస్ట్ లేదు నేను తినలేదు, గంగవ్వ దగ్గర పెట్టాను అన్నాడు. దాని తర్వాత వేరే అందరూ లేదు తిన్నాడు అన్నారు. నేను ఏంటి అని అడిగాను, అడుగుతూనే ఉన్నాను.
హ్మ్.
చాలా యారగెన్స్గా జస్ట్ నవ్వుతున్నాడు, హీస్ ఓన్లీ లాఫింగ్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది ఫన్నీ, మీరు నాతో ప్రాంక్ చేయాలి అంటే ఒక్క పాయింట్లో ఓకే నేను జోక్ కోసం చేసా, మీరు అంత జోవియల్గా ఉన్నారంటే నేను మీతో ప్రాంక్ చేస్తున్నా, కానీ మీరు సీరియస్ అవుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు అది అర్థం చేసుకోవాలి కదా నేను.
అవును. అవును.
రే ఉండరా, నేను ప్రాంక్ కోసం చేశాను, సీరియస్ అవ్వకు, నేను జస్ట్ రియాక్షన్ కోసం చూసాను, I'm like sorry కూడా చెప్పకు, బట్ ప్రాంక్ కోసం చెప్పాను, ఇలా సీరియస్ అవుతుంది అని నాకు తెలియదు అని ఆపేయాలి.
హ్మ్. హ్మ్.
నవ్వుతూనే ఉన్నాడు. నాకు ఆకలైంది తినేసా, అక్కడ డిన్నర్ చేసి పెట్టాము, వేరే ఫ్రూట్స్ ఉన్నాయి, తినేసా తినేసా అంతే.
ఓకే. ఆ! ఆ! హ్మ్.
15 minutes నవ్వాడు.
ట్రిగ్గర్ అయిపోయారా?
ట్రిగ్గర్ ఎవరైనా అవుతారు, I swear, mother promise, మీరు కూడా కొట్టేవారేమో, నేనైనా అట్లీస్ట్ సిగ్గు లేకుండా నవ్వుతున్నా అన్న.
ఆ! ఆ! <chuckles> ఆ!
సో the point is, అక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను డిస్రెస్పెక్ట్ చేసింది పాయింట్, కానీ అది ఫుడ్ మళ్ళీ వచ్చేసిందా?
హ్మ్. హ్మ్.
డిస్రెస్పెక్ట్ నుంచి ఆ మాట తప్పించి సీతాఫలం మీద వేసేస్తే చాలా ఈజీ, అక్కడ ఉన్న యాక్చువల్ మ్యాటర్ పోయి సిల్లీ మ్యాటర్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
అండ్ నాకు జరిగిందే అది.
హ్మ్.
సీతాఫలం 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 అంటారు, కానీ నేను బాగా రెస్పెక్ట్ఫుల్గా చెప్పి వెళ్ళాక కూడా, నేను చాలా టైం పేషెన్స్గా అడిగినా కూడా వాడు నవ్వుతున్నప్పుడు వాడు చేసిన యాక్షన్ ఎక్కడ పోయింది?
హ్మ్. హ్మ్.
అదెందుకు ఎవరు చూడలేదు, ఎవరు అర్థం చేసుకోలేదు?
హ్మ్.
That's my point. Disrespect and that arrogance, నా మొహం మీద నవ్వడం, లైక్ నేనే జోక్ అన్నట్టు, ఆయన ప్రాంక్ చేసినట్టు కాదు, నన్ను జోక్లా చూసినట్టు నాకు అనిపించింది.
హ్మ్. హ్మ్. Okay.
So I was like, సిగ్గు లేకుండా ఎందుకు నవ్వుతున్నావు?
ఓకే.
చాలామంది నువ్వు సిగ్గు లేకుండా తింటున్నావు ఎలా అంటావు?
హ్మ్.
ఎప్పుడన్నా నేను తింటున్నావని ఫుడ్ గురించి నేను ఎప్పుడు మాట్లాడలేదు.
హ్మ్.
అంతా నేను ట్రిగర్ అవుతూ కోపంలో ఉన్నప్పుడు కూడా నువ్వు నా మొహం మీద నవ్వుతూ ఉంటే ఆబ్వియస్లీ నా కోపం వచ్చింది, అంతే చెప్పాను.
హ్మ్. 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 యాస్ ఎ చీఫ్‌గా మీరు ఫెయిల్యూర్ అని అన్నారు కదా! Contestant.
Bigg Boss best అన్నారు.
Bigg Boss మాత్రం బెస్ట్ అని అన్నారు.
బిగ్ బాస్ దృష్టి నాకు చాలు, కంటెస్టెంట్స్ది నాకు అనవసరం.
కంటెస్టెంట్స్ ఏమనుకున్నా మీకు అనవసరం.
ఎందుకంటే ప్రతి ఒక్కరి దగ్గరకు వెళ్ళి సపరేట్గా మాట్లాడుతున్నప్పుడు మాకేమీ లేదు, నువ్వు మాతో బాగానే ఉన్నావు, నాకు ఎప్పుడు అలా అనిపించలేదు అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జనరల్గా ఉన్నప్పుడు ఆ సపోర్ట్ చూపించరు.
హ్మ్.
సో నాకు తెలీదు ఇప్పుడు ఆ టెలికాస్ట్లో ఎంత వచ్చిందో తెలీదు, నేను టెలికాస్ట్ చూడలేదు.
హ్మ్.
నేను చీఫ్ అయినప్పుడు చీఫ్కి హౌస్మేట్కి తేడా ఉంటుంది.
హ్మ్.
నేను చీఫ్గా ఉన్నప్పుడు రెస్పాన్సిబిలిటీస్ అందరికీ ఉంటవి.
అవును. హ్మ్.
ఆ రెస్పాన్సిబిలిటీస్ వాళ్ళు చేస్తున్నారా లేదా అని చూసుకోవాల్సిన బాధ్యత నాది.
హ్మ్.
అది నేను చెప్పకపోతే నేను కూడా హౌస్మేటే, నేను చీఫ్ ఎందుకు అవ్వాలి, Waste chief.
హ్మ్. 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 అవును.
ఆ రెస్పాన్సిబిలిటీ నేను తీసుకోవాలి.
హ్మ్.
సో ప్రతి ఒక్కరికి హౌస్లో డ్యూటీస్ ఉంటాయి.
హ్మ్.
కొంతమంది ఇప్పుడు కుకింగ్ డిపార్ట్మెంట్లో ఉన్నారు, గిన్నెల డిపార్ట్మెంట్లో ఉన్నారు, వాళ్ళు వాళ్ళ పని టైం చేస్తేనే ఫుడ్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
కుకింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తున్నారు, గిన్నెల డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అందరూ చేస్తున్నప్పుడు నేను ఎవరెవరు చేయట్లేదో వాళ్ళకి చెప్పాలి.
హ్మ్.
సో నేను ఏది ఇప్పుడే చేయి ఇప్పుడే చేయి అని ఎప్పుడు కూర్చోను.
హ్మ్.
ఫుల్ డే ఇస్తా నీకు, ఫుల్ డే రాత్రి దాకా టైం తీసుకో, ఎప్పుడైనా చేయి, ఎందుకంటే నువ్వు పని చేయడానికి రాలే, కానీ నీ డ్యూటీ చెయ్యి, ఎందుకంటే వేరే వాళ్ళు చేస్తున్నారు, ఎవ్రీబడి is equal.
హ్మ్. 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 హ్మ్.
చెయ్యకపోతే ఎండ్ ఆఫ్ the day నేను గట్టిగా చెప్పేదాన్ని.
హ్మ్.
బట్ I think ఆ గట్టిగా చెప్పేది ఒక్కటే రిజిస్టర్ అయింది.
హ్మ్.
ఎందుకంటే ఫుల్ డే నేను బాగా ఉన్నది ఎందుకు రాలేదు, ఆ గట్టిగా చెప్పేదే ఎందుకు వస్తుంది?
ఆ! ఆ!
So that's what I don't understand. మంచిగా చాలా రెస్పెక్ట్తో నవ్వుకుంటూ ప్రేరణ ఎలా బబ్లీగా ఉంటుందో ఆ రకంలో చెప్పి రిక్వెస్ట్ చేసింది చాలా ఉంది.
హ్మ్.
కానీ నేనేదో గట్టిగా చెప్పిందే ఎందుకు వస్తుంది?
హ్మ్. హ్మ్.
అండ్ ఎంత రిక్వెస్ట్ చేసా హౌస్ మేట్స్ని, ఈ వీక్ మా ఫ్యామిలీస్ అందరూ ఇంటికి వస్తున్నారు, మేమే దగ్గర నుంచి మా ఇల్లు మొత్తం వాళ్ళకి చూపిస్తున్నాం, కొంచెం నీట్గా పెట్టుకోండిరా, వాళ్ళకు కూడా బాగుంటుంది, మేము కూడా షో ఆఫ్ చేసుకోవడానికి బాగుంటుంది, చాలా చెప్పాను.
హ్మ్. అవును.
ఎవ్వరూ మాట వినలేదు. నేను చాలా చేశాను. నేను
వినరు ఇంకా హౌస్‌లో ఎవరిది వాళ్ళు.
గౌతమ్ది కూడా గిన్నెల దగ్గర that irresponsible thing, he was very irresponsible, that's why I said irresponsible.
అవును. అవును. హ్మ్. Okay.
ఇప్పుడు నిన్న రాత్రి గిన్నెలు చేయరా అన్నా, రేపు పొద్దున్న చేస్తా అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఓకే రేపు పొద్దున్న చెయ్యి. అక్కడ నెక్స్ట్ డే పొద్దున్న మేము వంటకి వెళ్ళాలి, అక్కడ ఆ గిన్నెలు పడున్నాయి, మాకు కొన్ని కావాలి.
హ్మ్. హ్మ్.
సో కిచెన్ టీం రండి స్టార్ట్ చేసేద్దామని పిలిచా. అలానే గౌతమ్ని కూడా పిలిచా, గౌతమ్ రా ఇప్పుడే నాకు కావాలి, ఎందుకంటే మేము స్టార్ట్ చేయాలి.
హ్మ్.
నార్మల్గానే చెప్పాను, అది అందరికీ తెలుసు అక్కడ ఉన్న వాళ్ళందరికీ. రాలేదు వాడు.
హ్మ్.
నేను ఎందుకు రావాలి, నాతో ఎవరున్నారు, వాళ్ళని పిలువు, వాళ్ళు కలిసి నేనెందుకు చేయాలి అని స్టార్ట్ చేసేసాడు.
హ్మ్.
అరే అది నిన్న రాత్రి వాడే చేయాల్సింది, వాడే చేస్తా అన్నాడు, అందుకే వాడు ఒక్కడనే పిలుస్తున్నా, వేరే కూడా వస్తారు కానీ నువ్వు స్టార్ట్ చేసేయి, వేరే వాళ్ళందరూ జస్ట్ లేచారు, నువ్వు స్టార్ట్ చేసి నీది ఫినిష్ చేసేసుకో.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
లేదు లేదు అని గొడవ పెట్టాడు.
హ్మ్.
నేను చెయ్యను, నేనెందుకు చేస్తా, నువ్వెవరు చెప్పడానికి, ఆర్డర్ ఎలా చేస్తావు, ఇప్పుడే చేయి అనేసి. అరే అప్పుడు మేము కుకింగ్ చేయాలంటే అప్పుడే గిన్నెలు కావాలి కదా, కుకింగ్ టీమ్ని పిలిచాను, వాళ్ళు వచ్చారు కదా, నాకెందుకు అని వాళ్ళు కూర్చున్నారా?
హ్మ్.
సో వాడికి చెప్పిన మాట వాడెందుకు చేయట్లేదు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ వాడు ఆ సీతాఫలం విషయంలోనే ఇర్రెస్పాన్సిబుల్గా హౌస్ గురించి ఆలోచించకుండా చేశాడు కాబట్టి నేను కొంచెం బాధ్యత ఉన్న రోల్ ఇచ్చాను, గిన్నెలు తోమడం.
గిన్నెలు తోము.
వాడు అక్కడ కూడా అది చేయట్లేదు.
హ్మ్.
So I said you're very irresponsible.
Okay.
So దాన్ని కూడా మాట జారావన్నారు.
హ్మ్.
ఎందుకు అది జారడం? చాలా ఆలోచించి అది 10 సార్లు జరిగినా నేను ఇర్రెస్పాన్సిబులే అంటాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు జారడం ఏంటి?
అదే.
అనుకోకుండా చెప్పడం.
ఆ!
అనుకోకుండా చెప్పలే, నీట్గానే అనుకునే చెప్పాను.
అనుకునే చెప్పావు. అనుకునే చెప్పావు. యాహ్!
నువ్వు అలా ఆడుతుంటే ఇప్పుడు చాలామంది నన్ను రూడ్ అన్నారు.
హ్మ్.
నేను రూడ్ అనిపిస్తే వాళ్ళు రూడ్ అంటారు.
హ్మ్.
నేను కూడా గొడవ పెట్టనా నువ్వు ఎలా చెప్తావు అనేసి.
ఆ!
ఒక నామినేషన్లో నబీల్ని గౌతమ్ ఫేక్ అన్నాడు. నువ్వు జెన్యునే కాదు, నిన్ను సపోర్ట్ చేసి నేను రిగ్రెట్ చేస్తున్నా, you are not genuine, you are fake అన్నాడు. అది బ్రాండ్ చేసినట్టే ఒక పర్సన్ని, అంటే నువ్వు రియల్ కాదు, వేరేలా నటిస్తున్నావు అనేసి. సో నువ్వు ఎవరిని ఎలాగైనా పిలవచ్చు, పర్సన్నే నువ్వు ఫేక్ అని పిలవచ్చు, కానీ నువ్వు ఇర్రెస్పాన్సిబుల్గా యాక్ట్ చేస్తూ ఉంటే అది చెప్తే తప్ప.
మొత్తం అంతా అనుకోని అలా జరిగే.
అంటే ఒక పాయింట్ తర్వాత ఈ ఫుడ్ విషయంలో కానీ మాటలు నేనేం చెప్పినా ప్రేరణ ఇది చేస్తుంది అని కొంచెం గట్టిగా చెప్పేస్తే జనాలు నమ్ముతారు అని తెలిసాక ఏం లేకుండా కూడా ఇరికించేశారు. సో.